Hello health champions, నేను డాక్టర్ భాస్కర్, మహావీర్ హాస్పిటల్స్ నుంచి. ఈరోజు మనం మాట్లాడుకోవాల్సింది intermittent fasting గురించి ఒకటి మాట్లాడుకుందాం. intermittent fasting అనగానే ఎంతోమంది ఎన్నో రకాలుగా మాట్లాడుతూ ఉంటారు దీని గురించి. కానీ చేసే పద్ధతి ఎలా అనేది మాత్రం దాన్ని ఎవరు విశ్లేషణగా చెప్పరు. intermittent fasting అనగానే 16 గంటలు fasting ఉండాలి, 8 గంటలు తినే విండో పీరియడ్ ఉంటుందని అందరికీ తెలిసిన విషయమే ఇది. కానీ దీన్ని ఎలా అప్రోచ్ అవ్వడం అనేది చాలామందికి తెలియదు. చాలామందికి అసలు ఎవరికీ తెలియదనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే 16 గంటలు fasting అనగానే మనకి fasting అనగానే ఆకలి మొదలవుతుంది. ఆకలిని ఆపడం అనేది చాలా కష్టమైన డ్రైవ్. ఒక్కసారి ఆకలి మొదలైందంటే మన మనసులోనే ఆకలి అనేది స్టార్ట్ అయిపోతుంది. fasting అనగానే ఆకలి మొదలవుతుంది. ఇది ఎప్పుడు కంప్లీట్ అవుతుంది, ఎలా కంప్లీట్ అవుతుంది, మనం ఎన్ని గంటలు, ఇంకెన్ని గంటలు చేయాలి, ఇంకెన్ని గంటలు ఉంది, ఇంకెన్ని గంటలు fasting ఉంది అని పద్దాక దాన్ని వాచ్ చూసుకుంటూ ఇంకొక అమ్మ ఇంకా ఎన్ని గంటలు ఉందా, అమ్మ ఇంకా ఎన్ని గంటలు ఉంది. దీంట్లో ఏమవుతుందంటే బాడీ విసిగిపోయి అలసిపోయి గివప్ చేసేస్తుంది అనమాట. సో ఇది కంప్లీట్ అవ్వనే అవ్వదు అసలు. కొన్ని రోజులు చేసిన తర్వాత మన నెగిటివ్ డ్రైవ్, బాడీలో మనం క్రియేట్ చేసిన, మైండ్లో క్రియేట్ చేసిన నెగిటివ్ డ్రైవ్ దాని నుంచి డీవియేట్ అయిపోతుంది అనమాట. సో యాక్చువల్ వే ఎలా మనము దీంట్లోకి ఎంటర్ అవ్వాలి అనేది చాలా ఇంపార్టెంట్. సో దీన్ని ఎలా చేయాలి? 16 గంటల fasting అనగానే మనము ఈవినింగ్ చేసే డిన్నర్ టైంని కనుక స్క్వీజ్ చేయగలిగితే, అంటే ఒకవేళ మనం రాత్రి 9 గంటలకి తింటున్నాం, దాన్ని కనుక మనము 8 లేదా 7 గంటలకి చేస్తే 7 నుంచి పొద్దున 7 వరకు 12 గంటలు అయిపోతుంది. సో దానికి ప్లస్ 4 అవర్స్ కలిపితే అంటే 7 నుంచి 11 గంటలకి మన బ్రేక్ఫాస్ట్ టైం అవుతుంది. సో ఆ బ్రేక్ఫాస్ట్ టైం కలిసి వస్తుంది. మీ బ్రేక్ఫాస్ట్ 11 o'clock చేస్తే అప్పుడు మీ 16 hours fast complete అయిపోయినట్టు అనమాట. So most of the time మన స్లీప్లో కంప్లీట్ చేయగలిగితే, అంటే మన డిన్నర్ టైంని స్క్వీజ్ చేయగలిగితే మనకి ఈజీగా ఈ 16 hours fasting అనేది కంప్లీట్ అయిపోతుంది. స్లీప్లో కంప్లీట్ అయితే బాడీ పెద్దగా దాన్ని గ్రహించదనమాట. సో ఆ స్లీప్ టైంలో కనుక మనము కంప్లీట్ చేయగలిగితే, అంటే మనం ఒక 6 గంటలకు తిన్నాం అనుకోండి, 6 గంటలకు తినేసిన తర్వాత పొద్దున 6 గంటల దాకా 12 గంటలు అయిపోయింది. ఆ తర్వాత plus 4 hours, so 10 o'clock, 10 o'clock is your breakfast time. So ఈ రకంగా మనం కనుక సెట్ చేయగలిగితే మీ intermittent fasting అనేది కంప్లీట్ చేయగలుగుతారు. This is the easiest way. Most of the celebrities కూడా ఇది ఫాలో చేస్తారు. దీంతో ఒక్కసారి అది చేసిన తర్వాత మీకు బాడీలో మన ఫ్యాట్ బర్నింగ్ మెకానిజం స్టార్ట్ అవుతుంది. పొట్టని ఎంతసేపు ఖాళీగా ఉంచగలిగితే అంత మనము దాని ఉపయోగాలు, దాని ఫ్యాట్ బర్నింగ్ అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. సో దీని గురించనే ఈ 16 hours fasting అనేది స్టార్ట్ చేశారు. సో దీన్ని కంప్లీట్ చేసే best time sleep time. So ఇది ఒక్కటి, డిన్నర్ టైంని స్క్వీజ్ చేయగలగాలి, మన బ్రేక్ఫాస్ట్ టైంని పుష్ చేయగలగాలి. సో ఇలా చేస్తే డెఫినెట్గా దాని బెనిఫిట్ అందరికీ అందుతుంది. అది అందరూ చేయొచ్చు. ఒక కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసి దాన్ని డాక్టర్ అడ్వైస్ తీసుకొని చేయాలి. హెల్తీగా ఉన్న ఇండివిజువల్స్ అందరూ ఫాలో చేయొచ్చు, నో వరీస్. దీనివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు అని మాత్రం మనం చెప్పుకోవచ్చు అన్నమాట.